ప్రోద్బలంతో ఆయన అనుచరులు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. గతంలో ఇక్కడ పనిచేసినటువంటి అధికారులు ఎవరైతే
నమస్కారం. నా పేరు వై మేఘస్వరూప్. నేను IAS 2021 బ్యాచ్కి చెందుతాను. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈరోజు నేను సబ్ కలెక్టర్ మదనపల్లిగా ఛార్జ్ తీసుకున్నాను. దీనికి ముందు మున్సిపల్ కమిషనర్ అనంతపురంగా ఫస్ట్ పోస్టింగ్ చేశాను. ఇది నా రెండో పోస్టింగ్. సో ఆల్రెడీ ట్యూస్డే నుండి స్పెషల్ చీఫ్ సెక్రటరీ రెవెన్యూ గారితో, కలెక్టర్ సార్తో మొత్తం ఆఫీస్ని అండ్ రెవెన్యూ సబ్జెక్ట్స్ని సర్వాల్ రివ్యూ చేయడం, దాంట్లో పాల్గొన్నాను. సో ఒక అవగాహన అయితే వచ్చింది. అదేవిధంగా నిన్న స్పెషల్ సిఎస్ గారితో వివిధ పిటిషన్స్ కూడా జనాల నుండి స్వీకరించాము. వాటన్నిటి మీద కూడా దర్యాప్తు చేస్తాము. ఏదైతే రూల్ బేస్డ్ ఉన్నాయో అవన్నీ కూడా దాని మీద necessary action as per the norms తీసుకుంటాము. అలానే మా ఆఫీసెస్ అన్నీ ప్రజలకి ఎప్పుడైనా ఓపెన్లో ఉంటాయి. Any time they can come and వాళ్ళకి ఏదైతే అర్జీదారు పిటిషన్ ఇవ్వాల్సి ఉంటే ఎప్పుడైనా వచ్చి మా దగ్గర వాళ్ళు ఇవ్వచ్చు. అండ్ దానిపైన ఏదైతే నెసరీ యాక్షన్ ఉందో అది యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మేము ప్రాపర్గా ఎంక్వైరీ చేసి దాని మీద కూడా ఏదైతే చేయాలో necessary action will take on those all petitions. Further కూడా ఆల్వేస్ పీపుల్కి ఎప్పుడైనా ఏదైనా సమస్య కావాల్సిన వచ్చిన, రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా స్కీమ్స్ వాళ్ళ కోసం అందించినా అవి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నేను, మా టీమ్, ఆల్ the mandals, tahsildars అందరూ will work hard and provide utmost services to the public. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మా మీద నమ్మకంగా ఇక్కడ పెట్టారో వాటిని అన్నింటినీ కృషి చేసి will deliver the best we can do. And నేను, మా టీం కూడా అందరూ దీనికోసం నిజ సర్వంగా ప్రయత్నిస్తాం. So I seek you all of your blessings and thank you everyone. జై హింద్.